మై డియర్ పోకిరి పార్ట్ పంతొమ్మిది. అబ్బా అశ్విన్ గారు, ఇందాక సాయంత్రం తినే కదా, మనం ఆ పార్టీకి వెళ్ళాం, అని అంది మహి. నేను చూశాను మహి. నువ్వు సరిగ్గా భోజనం కూడా చేయలేదు. ఇప్పుడు తినకుంటే, టాబ్లెట్స్ ఎలా వేసుకుంటావు? అని అడిగాడు అశ్విన్. హా చేతితోటి తీసుకొని, నోట్లో వేసుకుంటాను. అని వెటకారంగా అంది మహి. ఈ వెటకారానికి ఏం తక్కువ లేదు కానీ. ఫస్ట్ నువ్వు భోజనం చెయ్యి. ఆ తర్వాత చేతితోటి తీసుకొని, నోటిలో వేసుకోవాలి, అని నవ్వుతూ అన్నాడు అశ్విన్. అది సరే అశ్విన్ గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెబుతారా అని అంది మహి. ఏంటి మహి, నీకు ఎప్పుడు డౌట్స్ వస్తూనే ఉంటాయా? వాటికి పనిపాటేం లెవా అవి ఎప్పుడూ నీ మైండ్ లోనే తిరుగుతుంటాయి అనుకుంటా. అని నవ్వుతూ అన్నాడు అశ్విన్. అది కాదు అశ్విన్ గారు, అసలు నేను వాళ్ళ కూతుర్ని కాదని మీకు ఎలా తెలుసు, అని అంది మహి. ఇప్పుడు అవన్నీ ఎందుకు మహి? నువ్వు ఫస్టు రికవరీ అవ్వు, ఆ తర్వాత నీకు అన్ని డీటెయిల్స్ గా వివరిస్తాను. అని అన్నాడు అశ్విన్. అలా అంటే ఎలా అశ్విన్ గారు, నా గురించి మీకు ఎలా తెలుసో, నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. అని అంది మహి. ఉంటుంది కానీ, ప్రస్తుతాన్ని ఆరోగ్యం బాగోలేదు కదా మహి. నువ్వు రికవరీ అయి, మన ఇంటికి వెళ్ళిన తర్వాత, నీకు అన్ని చెప్తానని చెప్పాను కదా, అని అన్నాడు అశ్విన్. కానీ ఇన్ని రోజులు, నన్ను వాళ్ళ సొంత కూతురులా చూసుకున్నారు. ఇప్పుడు నాకు నిజం తెలిసిందని, వాళ్ళు చాలా బాధపడుతున్నట్టున్నారు, కదా అశ్విన్ గారు? అని అంది మహి. బాధపడుతున్న మాట నిజమే కానీ, ఇన్ని రోజులు వాళ్ళు, నిన్ను కావాలని మోసం చేయలేదు మహి. నీకు నిజం తెలిస్తే, వాళ్ళని వదిలేసి, ఎక్కడ వెళ్ళిపోతావో అన్న భయంతో నీకు నిజం చెప్పలేదు. అంతే కానీ నీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉంది, అని అన్నాడు అశ్విన్. నాకు తెలుసు అశ్విన్ గారు. అందుకే నేను ఈ విషయంలో, వాళ్ళని తప్పు పట్టలేను, అని అంది మహి. అసలు దీనంతటికీ కారణం మీ శ్రీనివాస్ పెదనాన్న. నిజానికి అమ్మమ్మకు కూడా, నువ్వు ఎవరి కూతురు అనేది తెలీదు. ఈరోజు ఈ గొడవ వల్ల, అక్కడ ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుండొచ్చు. అని అన్నాడు అశ్విన్. అందుకే అశ్విన్ గారు, మా అమ్మని నాన్నని అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేది. ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళారనుకో, ఇంకా పెద్ద గొడవ జరుగుతుంది, అని అంది మహి.
మహేంద్ర మామయ్య, రాధ అత్తయ్య ఎక్కడికి వెళ్లారు మహి? మతోటే వస్తారు, నువ్వు వాళ్ళ గురించి టెన్షన్ పడకు. ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటావా, భోజనం ఏమైనా చేస్తావా అని అన్నాడు అశ్విన్. మిమ్మల్ని మాటల్లో పెట్టి, భోజనం విషయానికి మర్చిపోయేలా చేద్దామంటే మీరు అస్సలు వదిలిపెట్టడం లేదు కదా. సరే పెట్టండి కానీ కొంచెం పెట్టండి. ఎక్కువ తినలేను అని అంది మహి. ఎందుకు తినలేవు, అక్కడ అయిన గొడవతోటి నీ కడుపు నిండిపోయిందా అని నవ్వుతూ అన్నాడు అశ్విన్. హా ఏంటి అశ్విన్ గారు, మీ కంటికి నేను గొడవ పెట్టే దానిలా కనిపిస్తున్నానా అని. మళ్ళీ ఆ గొడవ ఎందుకు గుర్తు చేస్తారు? అసలే వాళ్ళు చేసిన మోసానికి నా మనసు వంద ముక్కలైపోయింది. ఇన్ని రోజులు నా సొంతవాళ్ళు అనుకున్నాను. కానీ వాళ్ళు ఎప్పుడూ నన్ను పరాయి దానిలాగే చూశారు. ఒక్క మా అమ్మ నాన్న తప్ప అని అంది మహి. ఇప్పుడు నీకు నిజం తెలిసింది కదా. ఇక ఇంతటితో వాళ్ళ గురించి ఆలోచించడం వదిలేసేయ్. నువ్వు ఇంత త్వరగా మాన్ అవుతావో అంత నీకే మంచిది అని అన్నాడు అశ్విన్. సరే అశ్విన్ గారు, నేను ప్రయత్నిస్తాను అని అంది మహి. ఇంకా ఈ అశ్విన్ గారు, గీరు అనడం అవసరమా మహి? బావ అని పిలవచ్చు కదా. ఎటు చూసినా నేను నీకు బావనే అవుతాను కదా అని అన్నాడు అశ్విన్. అమ్మో అలా ఎలా పిలుస్తాను? చెప్పాను కదా, మీలో పోకిరి వేషాలు ఎక్కువ అని అంది మహి. అయితే మాత్రం బావ అని పిలవవా అని అన్నాడు అశ్విన్. ఇప్పుడు నేను మిమ్మల్ని బావ అని పిలవకపోతే మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అశ్విన్ గారు అని అంది మహి. అలా ఎలా వెళ్ళిపోతాను మహి? అలా వెళ్ళిపోయే వాడిని అయితే నీకోసం ఇలా కష్టపడే వాడినా చెప్పు అని ఇన్నోసెంట్ మొహం పెట్టి అన్నాడు అశ్విన్. ఇక చాలు చాలు అశ్విన్ గారు. మీరు ఎంత ఇన్నోసెంటో నాకు బాగా తెలుసు. మరి అంతలా ఫేస్ పెట్టకండి, చూడలేకపోతున్నాను అని నవ్వుతూ అంది మహి. హమ్మయ్య ఇక నువ్వు నవ్వవు కదా, ఇక భోంచేయి అని అన్నాడు అశ్విన్. అయ్యో అశ్విన్ గారు, మీరు నా కుడి చేతికి ఎందుకు నీడిల్ పెట్టనిచ్చారు? ఇప్పుడు నేను ఎలా భోజనంచేయాలి అని అంది మహి. అయ్యో, అవును కదూ, నీకు ఇప్పుడు భోజనం చేయరాకుండా నీ చేతికి నీడిల్ ఉంది కదూ. సరే నేను తినిపిస్తాను అని అన్నాడు అశ్విన్. ఏంటి మీరు తినిపిస్తారా? అసలు మీకు తినిపించడం వచ్చా అని అంది మహి. అదేమైనా పెద్ద బ్రహ్మవిద్య రాకపోవడానికి? అన్నం తినిపించడమే కదా అని అన్నాడు అశ్విన్. సరే తినిపించండి చూద్దాం మీరు ఎలా తినిపిస్తారో అని అంది మహి. ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా రైస్ పెట్టి కర్రీ వేసి కలిపి.
మహి నోట్లో ఒక ముద్ద పెట్టాడు అశ్విన్. ఏంటి అశ్విన్ గారు, మీకు అన్నం తినిపించడమే రావడం లేదు. ఒక్క అన్నం ముద్దకే మొహానికి అంత పూసేశారు. ఇంకా ఇది పెద్ద బ్రహ్మవిద్యనని అన్నారు. ఇలాగేనా అన్నం తినిపించడం అని అంది మహి. ఏదో కొద్దిగా మిస్టేక్ అయింది మహి. దానికి ఇంత సీరియస్ అవ్వాలా? ఇప్పుడు చూడు తినిపిస్తాను అని అన్నాడు అశ్విన్. ఏమో మీరు ఏం తినిపిస్తారో ఏమో అని అంటూనే నోరు చాపింది మహి. చిన్నపిల్లలకి అన్నం తినిపిస్తే ఎలా మోహమంతా అవుతుందో అలా మహిమ మొహానికి మొత్తం అన్నం పూసేస్తూ తినిపించడం కంప్లీట్ చేశాడు అశ్విన్. హ మహి, ఇక అన్నం తినిపించడం కంప్లీట్ అయింది. నువ్వు వెళ్ళి మూతి కడుక్కో అని అన్నాడు అశ్విన్. ఏంటి మూతి కడుక్కోవాలా? ఒక్కసారి నా మొహాన్ని చూడండి. ఇప్పుడు నేను మూతి కడుక్కోవడం కాదు, మొహమే కడుక్కోవాలి అని అంది మహి. ఒక్కసారి మహి మొహాన్ని చూడగానే అశ్విన్ కి నవ్వు ఆగలేదు. సో సారీ మహి, అన్నం తినిపిస్తానని చెప్పి ఇలా మొహమంతా చేసేశాను. సారీ సారీ అని అంటూనే నవ్వు ఆపుకోలేకపోయాడు అశ్విన్. ఇక ఆపుతారా మీ నవ్వడం? మా అమ్మ అప్పుడే చెప్పింది, నేను ఉంటానే అని. కానీ నేనే ఎందుకు మా అమ్మని ఇబ్బంది పెట్టడం అని మిమ్మల్ని ఉండమన్నాను చూడు, నాది బుద్ధి తక్కువ అని తిట్టుకుంటూనే వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంది మహి. సారీ చెప్తున్నాను కదా మహి, అంత కోపం ఎందుకు నామీద అని అన్నాడు అశ్విన్. ఏంటి ఇలాగే మీ ఫేస్కి ఎవరైనా అన్నం పూస్తే మీకు కోపం రాక నవ్వొస్తుందా అని అంది మహి. ఇంతలో తను భోజనం చేసి టాబ్లెట్స్ వేసుకుంటే నేను పెడతాను అని అంది సిస్టర్. హా సిస్టర్ ఇప్పుడే భోజనం చేసింది. టాబ్లెట్స్ వేసిన తర్వాత నేనే వచ్చి మిమ్మల్ని పిలుస్తాను అని అన్నాడు అశ్విన్. ఇక ఈ కోపం చాలు కానీ ఫస్ట్ నువ్వు ఈ టాబ్లెట్స్ వేసుకో మహి, నీకు సెలైన్ పెట్టాలని చెబుతోంది కదా సిస్టర్ అని అన్నాడు అశ్విన్. ఇటు ఇవ్వండి వేసుకుంటాను అని అశ్విన్ చేతిలో నుంచి టాబ్లెట్స్ తీసుకుని వేసుకుంది మహి. సరే నేను వెళ్ళి సిస్టర్ని రమ్మని చెప్తాను అని అన్నాడు అశ్విన్. సరే అని అంది మహి. సిస్టర్ వచ్చి మహికి సెలైన్ పెట్టి, అది బాటల్ అయిపోగానే నన్ను పిలవండి, నేను వచ్చి సెలైన్ తీసేస్తాను అని అంది సిస్టర్. అలాగే సిస్టర్ అని చెప్పి సిస్టర్ని అక్కడి నుంచి పంపించేసి, మహి ఇక నువ్వు పడుకో, నేను ఇక్కడ చైర్లోనే కూర్చుంటాను అని అన్నాడు అశ్విన్. అదేంటి అశ్విన్ గారు, అక్కడ సోఫా ఉంది కదా, మీరు వెళ్ళి అందులో పడుకోండి అని అంది మహి. లేదు మహి, పడుకుంటే నిద్ర పట్టేస్తుంది, మళ్ళీ నీకు సెలిన్ అయిపోతే ఎలా? అందుకే ఇక్కడే కూర్చుంటాను, నువ్వు పడుకో అని అన్నాడు అశ్విన్. సరే మీ ఇష్టం అశ్విన్ గారు అని పడుకుంది మహి.